THEENMAR MALLANNAకు నోటీసులు వచ్చినాయి. సిట్ నోటీసులు పంపించింది. ఏ విషయంలో అంటే PHONE TAPPING విషయంలో ఎవిడెన్స్ కోసం తీన్మార్ MALLANNAకు సిట్ నోటీసులు పంపించింది. మరి ఆ వార్త ఏందన్న చూద్దాం. ఎమ్మెల్సీ తీన్మార్ MALLANNAకు నోటీసులు, ఎమ్మెల్సీ తీన్మార్ MALLANNAకు సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. గురువారం ఉదయం సిట్ కార్యాలయానికి రావాలని ఆ నోటీసుల్లో స్పష్టం చేశారు. మరి తీన్మార్ MALLANNA కూడా గతంలో చాలాసార్లు నా ఫోన్ ట్యాప్ అయితే అందని చెప్పేసి కంప్లైంట్ చేసిండు అధికారులకు. మరి వాళ్ళు ఏం చర్యలు తీసుకోలే కదా, మరి ఆ అధికారుల సంగతి ఏం చేస్తారు, ఆ పోలీసు వాళ్ళ సంగతి? PHONE TAPPING వ్యవహారానికి సంబంధించిన కేసులో విచారణకు హాజరు కావాలని ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ MALLANNAను సిట్ అధికారులు మంగళవారం నోటీసులు జారీ చేశారు. జూలై 17వ తేదీన జూబ్లీహిల్స్లోని సిట్ కార్యాలయానికి రావాలని ఆయనకు ఆ నోటీసుల్లో సూచించారు. మరోవైపు PHONE TAPPING కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న రిటైర్డ్ ఐపీఎస్ అధికారి Prabhakar Raoను మంగళవారం సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. అందులో భాగంగా దాదాపు 8.5 గంటల పాటు Prabhakar Raoను సిట్ అధికారులు ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయనకు పలు ప్రశ్నలు సంధించి పలు కీలక విషయాలు రాబట్టినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ PHONE TAPPING కేసులో పలువురు పోలీసు ఉన్నతాధికారులను సిట్ అధికారులు విచారించారు. PRABHAKAR Rao ఆదేశాలతో తాము ఇదంతా చేశామని సిట్ అధికారుల ఎదుట వారంతా స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఈ PHONE TAPPING case వెలుగులోకి వచ్చిన వెంటనే PRABHAKAR Rao అమెరికా వెళ్ళిపోయారు. దీంతో విదేశాల నుంచి ఆయన్ని రప్పించేందుకు సిట్ అధికారులు కోర్టును ఆశ్రయించారు. అయితే మిత్రులారా, తీన్మార్ MALLANNAను ఎవిడెన్స్ కోసం పంపారు. ఓకే, ఎవిడెన్స్ కోసం రేపు రమ్మని చెప్పారు. దీనికంటే ముందు నిన్న ఏం చేసిరంటే Prabhakar Raoను 8.5 గంటలు విచారించారు. సో Prabhakar Raoను విచారించిన తర్వాత అంటే నాకు తెలిసిన అంశం ఏంటంటే తీన్మార్ MALLANNA ఫోన్ కూడా ట్యాప్ చేసినాం, చాలా పెద్ద ఎత్తున తీన్మార్ MALLANNAను ఎదుర్కొన్నాం అని PRABHAKAR Rao చెప్పినట్టున్నాడు. అందుకనే ఇమీడియట్లీ ఈ యొక్క తీన్మార్ MALLANNAకు నోటీసులు పంపించారు రేపు రావాలని చెప్పేసి. సో THEENMAR MALLANNA ఖచ్చితంగా నా ఫోన్ ట్యాప్ అయింది, నన్ను ఇబ్బంది పెట్టిర్రు అనే విషయాలను స్పష్టంగా వాంగ్మూలం ఇచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో ఇప్పటికీ THEENMAR MALLANNA కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, చాలామంది, మహేష్ గౌడ్ కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, కొంతమంది వ్యాపారవేత్తలు, చాలామంది 200కు పైగా మంది వాంగ్మూలం ఇచ్చిండ్రు. ఈ PHONE TAPPING కేసులో ఖచ్చితంగా KCR, KTR కూడా ఇరుక్కునే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. సో మరి PHONE TAPPING కేసులో KCR, KTR అరెస్ట్ అవుతారా కాడా అనేది మీ యొక్క కామెంట్ బాక్స్లో రాయండి. ఏది ఏమైనప్పటికీ రేపు THEENMAR MALLANNA సిట్ ముందుకు పోతా ఉన్నాడు. సో సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇది నిజంగా కూడా ఖచ్చితంగా KCR, KTR హస్తం ఉన్నది. THEENMAR MALLANNA నక్సలైటా లేకపోతే టెర్రరిస్టా? ఎందుకు చేసిర్రు? ఖచ్చితంగా ఇది అంత వస్తుంది. లేకపోతే నక్సలైట్లతో టెర్రరిస్టులతో తీన్మార్ MALLANNAకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? అంటే రాజకీయ నాయకులు కావలసుకొని ఇలాంటి ఫోన్లు ట్యాప్ చేసి అనడానికి ఈయన వాంగ్మూలం తీసుకుంటారు.
సో కాబట్టి ఖచ్చితంగా PRABHAKAR RAO కూడా మాజీ డీజీ మహేందర్ రెడ్డి పేరు చెప్పిండు. మరి ఆయనను కూడా అసలు లెక్క ప్రకారం అయితే కేసులు ఆయనను కూడా పెట్టాలి, ఆయన పెట్టలే ఇప్పటికీ, కేసులు ఆయనను కూడా పెట్టాలి, ఖచ్చితంగా ఆయనను పెడతారు కంపల్సరీ. ఒకవేళ ఇప్పుడు వదిలిపెట్టినా వచ్చే గవర్నమెంట్ వదిలిపెట్టదు, ఆయనను కేసులో పెడతారు ఖచ్చితంగా. సో ఏది ఏమైనప్పటికీ ఇక PHONE TAPPING కేసుకు సంబంధించి లేట్ చేసే అవకాశాలు లేవు. ఎందుకు లేవంటే లేట్ చేస్తే ఏమైందంటే ఇక మళ్ళీ ఇంకో 3 సంవత్సరాలు అయితే ఎలక్షన్స్ అయినాయి, 3 సంవత్సరాలు అయితే. ఇప్పుడు అరెస్ట్ చేస్తే phone tapping case, Kaleshwaram case 2 సంవత్సరాలు వీక్తాయి, బీఆర్ఎస్ మొత్తం సంకనాకిపోతుంది, అందులో నో డౌట్. సో మరి ఈ యొక్క THEENMAR MALLANNA సాక్ష్యం కరెక్ట్ చెప్తాడా చెప్పడా, మరి THEENMAR MALLANNA ఏమైనా బెదిరింపులకు గురి చేస్తారా చేయరా అనే అంశాలను మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా.